భారత స్వతంత్ర ఉద్యమ విజయ దశలో అనగా చివరి రోజుల్లో పోరాటము ఫలిస్తూ భారతదేశానికి స్వతంత్రము సిద్ధిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వాలుగా అంటే వ్యవస్థలుగా మార్చబడినటువంటివి ఒకసారి చూస్తే మనకు ఎవరు ఏమిటి ఆ కాలంలో మొదటి పొజిషన్లో ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఫోర్త్ ఎవరు అట్లా చూసుకోవచ్చు. ఎప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థ ప్రధానమంత్రి రాష్ట్రపతులను కనుక ఒకసారి వెనుకకు చూసుకుంటే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగ సభకు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చైర్మన్గా ఎన్నికయ్యారు డిసెంబర్ 11, 1946. స్వతంత్రం కంటే ముందు డిసెంబర్ 11, 1941 6. తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రిగా జవహర్ లాల్ నెహ్రూ 15th August 1947కు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అదే సమయంలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆ మంత్రివర్గంలో వచ్చేసారు. తర్వాత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అంటే కాన్స్టిట్యూంట్ ఈ యొక్క డ్రాఫ్టింగ్ కమిటీ, ఈ యొక్క డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేసింది ఆగస్టు 29, 1947. ఈ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షునిగా ఉన్నారు. అప్పుడు నియమించినటువంటి ఈ కమిటీలో ఏడుగురు సభ్యులు ప్లస్ ఒక న్యాయ సలహాదారునిగా కూడా వచ్చేశారు. అప్పటికి వరకు నియమితులయ్యారు వీళ్ళు. అందులో కూడా మొట్టమొదటిసారిగా చెప్పవలసింది అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, తర్వాత ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, తర్వాత కేఎం మున్షి, మొహమ్మద్ సాదుల్లా, బిఎల్ మిట్టార్. ఈ మిట్టార్ను తీసివేసి ఆరోగ్య కారణాలు మరి ఇతర కారణాలు కానీ ఎన్ మాధవరావును మళ్ళీ అందులో పాటు నియమించుకున్నారు. తర్వాత డిపి ఖైతాన్, ఆ డిపి ఖైతాను ఆరోగ్యరీత్యా ఆయనను రిప్లేస్ చేసి టిటి కృష్ణమాచారిని ఈ యొక్క ప్రాసెస్లో భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఈ యొక్క కమిటీ ఎన్నికైంది. ఈ కమిటీలో ఎవరెవరు ఏమి పనిచేశారు అనబడేటువంటి అంశం, ఎవరు ఏం పాత్ర వహించారు, ఎన్ని రాష్ట్రాలు ఎన్ని దేశాలు తిరిగారు, ఏ ఏ దేశము నుండి ఏ ఏ రాజ్యాంగము నుండి ఎంత తీసుకొని భారత రాజ్యాంగంలో ఏమి ఏమి కలిపారు అనబడేటువంటి అంశం వచ్చేటువంటి వీడియోలో చూసుకుందాము.